హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీకు దూరమైన పర్సన్, అంటే మీతో సరిగా మాట్లాడకపోయినా, సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, మీకు దూరమైన వ్యక్తి మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏంటి. సో మ్యారీడ్ వాళ్ళైనా సరే అండి, మీకు మ్యారేజ్ అవుతుందా లేదా, అండ్ కమిట్మెంట్ వాళ్ళు ఇస్తారా లేదా, అన్మ్యారీడ్ వాళ్ళైనా అంటే కమిట్మెంట్ ఇస్తారా లేదా మీ పర్సన్స్, అండ్ మ్యారీడ్ వాళ్ళైనా మీ రిలేషన్ ఎలా ఉంటుంది, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైనా మీ రిలేషన్ ఎలా ఉంటుంది. సో టోటల్లీ అందరికీ ఒకే రకంగా వస్తుందండి. సో అందరూ చూడొచ్చు. ఇది male, female, extra relations, married వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు, లవర్స్ అందరూ చూడొచ్చు. సో ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సో అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. ఇవి మీ ఎనర్జీస్, మీ ఫీలింగ్స్ కూడా చూస్తానండి, మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. అండ్ ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current energy and next action. So నేను చెప్పినప్పుడల్లా ప్రతి వీడియోలో కూడా అందరికీ చెప్తానండి, married, extra relations, lovers, so అందరికీ ఉంటుంది. సో వీళ్ళే కాకుండా ఇంకా మనసులో ఇష్టాన్ని చెప్పుకోకుండా ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఏంటి అంటే మీ పర్సన్కి మీరంటే ఇష్టమే ఉందండి, కాకపోతే ఏవో రీజన్స్ వల్ల వాళ్ళు ఆగుతున్నారు అంతే డెఫినెట్గా. సో మిగతా ఏ రిలేషన్ వాళ్ళకి వస్తే కనుక ఖచ్చితంగా ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం, చాలా caring love, deep love. So ఇప్పుడు మీ పర్సన్లో చేంజ్ రావచ్చేమో కానీ డెఫినెట్గా ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. ఒకవేళ మీకు ఎంత దూరం ఉన్నా వీళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకొని మిమ్మల్ని దూరం పెట్టినా ఇప్పుడిప్పుడు వాళ్ళకి ఏంటంటే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ ఆలోచనలు వాళ్ళకి ఎక్కువైపోతున్నాయి, యాక్షన్ తీసుకోవాలనే ఆలోచనలు కలుగుతున్నాయి. ఇన్ని రోజులు సైలెంట్గా ఉంటే కనుక డెఫినెట్లీగా మీ పర్సన్కి ఇప్పుడు మీరు చాలా బాగా గుర్తొస్తున్నారు. అంటే ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి మీకు దూరంగా ఉంటే కనుక, ఈ మౌనంగా ఉండి ఈ పర్సన్ మిమ్మల్ని బాగా అవాయిడ్ చేస్తూ దూరం పెడుతూ ఉంటే కనుక ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్కి ఈ మధ్య ఎక్కువ టైంలో ఈ పర్సన్కి మీతో ఎక్కువ కాంటాక్ట్ అవ్వాలి, మీ దగ్గరికి రావాలి. మీరు ఎక్కువగా వాళ్ళ మైండ్లో తిరుగుతున్నారండి, బాగా గుర్తొస్తున్నారు. ఇంతకు ముందైతే వాళ్ళు పాస్ట్లో జరిగిన పాస్ట్ యాక్షన్స్ వల్ల, పాస్ట్లో మీ మధ్య జరిగిన వాటి వల్ల మీ పర్సన్ ఏంటంటే కొంచెం మీకు దూరం దూరం పెట్టి సైలెంట్గా ఉండి ఉండొచ్చు. కాకపోతే ఈ మధ్య ఏంటంటే మీ పర్సన్కి బాగా మీరు ఎక్కువ గుర్తు రావడం, వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ మళ్ళీ వాళ్ళకి స్టార్ట్ అవ్వడం. అంటే పాస్ట్లో ఏదన్నా సడన్గా గొడవ జరిగినప్పుడు ఆటోమేటిక్గా కొంచెం ఇష్టం అనేది ఆటోమేటిక్ ఇష్టం ఉన్నా కూడా ఆ కోపంలో ఆ ఇష్టం అనేది బయటపడదు.
జరిగే కొన్ని డేస్ తర్వాత కొన్ని రోజులు జరుగుతుండగా ఇక ఆ పర్సన్కి ఏంటంటే ఆ కోపం అనేది కొంచెం తగ్గుతూ వస్తుంది. సో మీ పర్సన్కి కూడా అలాగే ఉంది. స్టార్టింగ్లో మీ మీద ఎంత కోపం చూపించినా ఈ పర్సన్కి ఇప్పుడు మీ మీద ఉన్న ప్రేమ సో అదైతే కనిపిస్తుంది. డెఫినెట్లీ ఏంటంటే ఇక్కడ కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, గొడవలు జరుగుతున్నాయి. అండ్ కొంతమందికి చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు మీ రిలేషన్లో, ఫ్యామిలీ కానీ ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కానీ మీ పర్సన్ వాళ్ళ మాటలు వినటం కానీ అది కూడా జరిగి ఉండొచ్చు. గొడవలు కూడా అయి ఉండొచ్చు అండి. ఫ్యామిలీ ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ వల్ల గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. కొంతమందికి ఏంటంటే మీ ఆలోచనలు ఏంటంటే గందరగోళంగా ఉన్నాయి. మీ పర్సన్ ఆలోచనలు ఇప్పుడు గందరగోళంగా ఉన్నాయి. ఏ స్టెప్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. మీ పర్సన్ ఏంటంటే మ్యాక్సిమం మీ రిలేషన్కి దూరంగా ఉండటానికి రీజన్ ఏంటంటే రిలేషన్స్కి అనేది కొంచెం భయపడుతున్నారు. గొడవలు ఏదైనా ఆర్గ్యుమెంట్స్ ఏదైనా జరుగుతాయేమో అని చెప్పి భయపడుతున్నారు. సో డెఫినెట్లీ ఆ భయం అనేది ఉంది. కానీ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారు. మీ నెంబర్ని చెక్ చేసుకోవడం, ఏదైనా ఆన్లైన్లో మీరు డీపీ ఏం మార్చారని చూడటం, ఒకవేళ మిమ్మల్ని బ్లాక్ చేసినా కూడా మీ నెంబర్ని చెక్ చేయడం. సో వీళ్ళు కూడా కొంతవరకు స్పై అయితే చేస్తున్నారండి. మిమ్మల్ని డెఫినెట్లీగా స్పై చేస్తున్నారు వీళ్ళు కూడా. మీరు ఏ డీపీ మార్చారు, ఏ స్టేటస్ పెడుతున్నారని కొంతమందికి చెక్ చేయడం కూడా జరుగుతుంది. సో మీ నెంబర్ని కూడా ఏంటంటే డయల్ చేద్దాం అనుకుంటారు, కానీ డయల్ చేయకుండా ఉంటారు. మీ గురించి ఆలోచిస్తుంటారు, కాల్ చేద్దాం అనుకుంటారు, కాల్ చేయకుండా ఉంటారు. వీళ్ళు మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ చేయలేకపోతున్నారు. సో అలా జరుగుతుంది. బట్ ఇప్పుడైతే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ విషయంలో మిమ్మల్ని వదలాలి అనే ఇదైతే లేదండి, వాళ్ళకి ఆలోచన అయితే లేదు. సో అన్మ్యారీడ్ వాళ్ళకి ఏమవుతుంది అంటే మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, కానీ కమిట్మెంట్ విషయంలో ఏంటంటే వాళ్ళు ఎటు తేల్చుకోలేకపోతున్నారు. కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, బట్ ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఫ్యామిలీలో ఒప్పుకోవట్లేదు. క్యాస్ట్ కానీ లేకపోతే ఈ లవ్ మ్యారేజ్లో ఇంట్రెస్ట్ లేకపోవడం కానీ ఏదైనా అయ్యి ఉండొచ్చు, ఇంటర్ క్యాస్ట్ కానీ ఏదైనా అయ్యి ఉండొచ్చు రీజన్. ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల ఈ పర్సన్ కూడా ఏది నిర్ణయించుకోలేకపోతున్నారు. కెరీర్లో సెటిల్ అవ్వకపోవడమో ఏదో ఒకటి. మీ పర్సన్ ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వాలనుకున్నారు, కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా ఏంటంటే మీ మధ్య ఏమైనా గొడవలు జరుగుతాయేమోనని చెప్పి కొంచెం దూరంగా ఉంటున్నారేమో మేబీ. కొద్దిగా ఈ గొడవలు, ఆర్గ్యుమెంట్స్ ఈ ఏమన్నా సొసైటీలో తెలుస్తుందేమో, ఫ్యామిలీకి తెలుస్తుందేమో అని కొంచెం భయంలో మీ మధ్య జరిగిన ఏదైనా గొడవలు అలా కూడా జరిగి ఉంటే కొంచెం దూరం పెట్టుండొచ్చు. అండ్ మ్యారీడ్ వాళ్ళు ఏమవుతుందంటే కొంతమందికి చాలా తెగదెంపులు అయ్యేదాకా వస్తుంది. అంటే ఏంటి, లీగల్గా వెళ్ళిపోదాం, సెటిల్మెంట్ చేసుకుందాం, డైవర్స్, అంత దూరం వెళ్ళిపోతుంది అనమాట. కొంతమందికి ఏంటంటే నార్మల్గా గొడవలు అయితే జరుగుతున్నాయి, ఫ్యామిలీలో పడట్లేదు పేరెంట్స్కి, మీ పర్సన్, మీ హస్బెండ్, మీ వైఫ్, పేరెంట్స్, ఇంట్లో వాళ్ళకి ప్రశాంతత లేకుండా ఒకటే గొడవలు అవుతూ ఉండడం. సో ఆ విధంగా కూడా జరుగుతూ ఉంది. సో ఈ వీటి వల్ల ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇంట్లో ఉన్న మాట్లాడుకోకపోవడం, అప్పుడప్పుడు గొడవలు ఫ్యామిలీ మెంబర్స్ వల్ల, మీ పర్సన్ వల్ల పేరెంట్స్ వల్ల గొడవలు, లేకపోతే మీ పేరెంట్స్ వల్ల గొడవలు, ఈ విధంగా జరుగుతా ఆ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా దూరం దూరంగా ఉన్న వాళ్ళు, సెపరేషన్లో దూరంగా ఉన్న వాళ్ళు కూడా దగ్గరగా ఉండి మనస్పర్ధలు వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏ రిలేషన్ చూసుకున్నా కూడా మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే దూరంగా ఉంటున్నారు. ఓకేనా? సో యాక్షన్ అయితే తీసుకోవాలని చాలా దగ్గరగా ఉన్నారండి వీళ్ళు, యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు.
సో వీళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది. మీరు ఏ రిలేషన్లో ఉన్నా మీకు కమిటెడ్గా వీళ్ళకి ఉండాలని ఉంది. కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల అలా కుదరట్లేదు. బట్ మీరంటే రెస్పెక్ట్ ఉంది, ఇష్టం ఉంది, కానీ స్టక్ అయిపోయారండి. ఎందుకంటే వాళ్ళు చేసేది ఏం లేదు. కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ మాటలు వింటున్నారు, కొంతమంది థర్డ్ పార్టీకి భయపడుతున్నారు, థర్డ్ పార్టీ మాటలు వింటున్నారు. మీ పర్సన్ వాళ్ళ ఎక్స్ట్రా రిలేషన్ అయినా, మీరే మ్యారీడ్ అయితే వాళ్ళ అదర్ రిలేషన్ అయినా, అన్మ్యారీడ్ వాళ్ళైతే పేరెంట్స్ గురించి, ఇంకా వేరే ఫ్యామిలీ గురించి, ఈ విధంగా ఏంటంటే మీ పర్సన్ స్టక్ అయిపోతున్నారు. కానీ వీళ్ళు ఏంటంటే మళ్ళీ మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారో అని చెప్పి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. వాళ్ళు ఆలోచిస్తున్నారు మళ్ళీ మీరు మూవ్ ఆన్ అయిపోతే వాళ్ళకి కష్టం. ఎందుకంటే వాళ్ళకి మీ మీద ఇంకా ప్రేమ ఉంది, మీ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. అందుకే ఎక్కడ ఎలా చూసుకున్నా సరే ఈ పర్సన్కి మీరుంటేనే విష్ ఫుల్మెంట్ అవుతుంది, హ్యాపీగా అనేది ఉంటారు. సో వాళ్ళు ఈ స్ట్రక్లో ఏంటంటే వాళ్ళకి ఈ స్ట్రక్లో ఏం అర్థమైంది అంటే మీకు దూరంగా ఉండటం వల్ల యూజ్ లేదు, హ్యాపీనెస్ అనేది లేదు. సో వాళ్ళకి మీరు కావాలి అని అయితే వాళ్ళకి అర్థమైంది. డెఫినెట్లీ ఈ స్టక్లో వాళ్ళకి వచ్చిన ఏదైనా ఉంది అంటే అది మళ్ళీ మీ దగ్గరికి రావాలనే ఆలోచన, మళ్ళీ మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారో. వీళ్ళు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, మేబీ అవ్వలేకపోయి ఉండొచ్చు కూడా. సో మీ పర్సన్కి మీరు మూవ్ ఆన్ అయిపోతారని టెన్షన్ కూడా ఉండి ఉండొచ్చు. సో అందుకే మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో డెఫినెట్లీ ఏ విధంగా చూసుకున్న ఈ పర్సన్ మళ్ళీ మీ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. బాటమ్ ఆఫ్ the deck కూడా వచ్చి రీయూనియన్ సక్సెస్. మీ పర్సన్ ఏంటంటే వీలైతే ఫ్యామిలీని అందరినీ కూడా మెయింటైన్ చేయాలి, అందరినీ కూడా ఒప్పించాలి, లేదా మీతో రీయూనియన్ చేయాలి. డెఫినెట్లీ ఈ పర్సన్కి ఈ రిలేషన్ నుంచి గివ్ అప్ చేసే ఉద్దేశం అయితే లేదు. మీ దూరమైన వ్యక్తి మీ దగ్గరకు వస్తారా లేదా, నెక్స్ట్ స్టెప్ ఏంటనేది కదా టాపిక్. సో మీకు దూరమైన వ్యక్తి తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా మీ గురించి ఆలోచిస్తారు, వాళ్ళకి ఇంకా మీరంటే ఇష్టం ఉంది. అది ఏ రిలేషన్ అయినా అయి ఉండొచ్చు. సో మ్యారీడ్ వాళ్ళకి వచ్చేసి కమిట్మెంట్ ఇవ్వడానికి వెనకాడుతున్నారండి. వాళ్ళకి కొంచెం కమిట్మెంట్ విషయంలో మాత్రం వాళ్ళు ఎటు తేల్చుకోలేకపోతున్నారు. బట్ మీరంటే ఇష్టం ఉంది. సో అది కూర్చొని క్లారిటీ తీసుకోండి మళ్ళీ మీ పర్సన్ వచ్చినప్పుడు. సో ఏ రిలేషన్ వాళ్ళైనా సరే కమిటెడ్గా ఉండమని అయితే మీ పర్సన్ వచ్చినప్పుడు కొంత క్లారిటీ తీసుకోండి, వాళ్ళు కొంచెం అర్థమయ్యేలా చెప్పండి, ఓకేనా? సో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీకు మీ పర్సన్ మీ దగ్గర ఉంటున్నారు, కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళ వల్ల మీకు ఆఫర్ అనేది పూర్తిగా లేదండి. వీళ్ళు మీతో ఉంటున్నారు, కానీ ఏ విధంగా ఉంటున్నారు అంటే చాలా చిన్న సంతోషాలు ఇస్తున్నారండి. మీ పర్సన్ నుంచి మీరు మ్యాక్సిమం ఒక లైఫ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చూద్దాం మీరెందుకు మీ పర్సన్ మీతో ఉన్నా కూడా మీకు సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు, ఎందుకు మీరు స్టక్ ఫీల్ అవుతున్నారు?
పేజ్ ఆఫ్ పెంటికల్కి ప్లీజ్ క్లారిఫై యూనివర్స్. ఓకేనండి. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మీద మీరు కొన్ని ఎక్స్పెక్టేషన్ అనేవి పెట్టుకున్నారు. సో అవి రీచ్ అవ్వట్లేదు. ప్రతిసారి కూడా మీ పర్సన్ వాటిని మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ఈ పర్సన్ లైఫ్లోకి రానియడం, ఈ పర్సన్ మళ్ళీ వాటిని టవర్ మూమెంట్ తీసుకురావడం, మళ్ళీ మీ ఎక్స్పెక్టేషన్ మొత్తం నాశనం చేయడం, మళ్ళీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం, లేకపోతే మీ ఎక్స్పెక్టేషన్ రీచ్ కాకుండా ఉండడం, మీరు అనుకున్న కోరికలకి వీళ్ళు సరిగ్గా చేయకపోవడం, సరిగ్గా ఉండకపోవడం, మీతో టైం స్పెండ్ చేయకపోవడం, మీ గురించి కేర్ తీసుకోకపోవడం. కొంతమంది ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో అయినా ఇప్పుడు మనీ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విషయంలో మీ పర్సన్ ఏంటంటే బాధ్యతగా ఉండట్లేదు. సో ఉంటున్నారు కానీ బాధ్యతగా ఉండట్లేదు, మనీ పరంగా చూసుకోవట్లేదు, బాధ్యతగా ఉండరు, ప్రేమగా ఉండరు. సో ఎక్స్ట్రా రిలేషన్లో లవర్స్ అయితే అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వట్లేదు, స్టక్ అయిపోయారు. సో కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని అటు ఇటు కాకుండా స్టక్లో పెట్టేశారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఏంటంటే ఎప్పుడో వస్తారు, ఎప్పుడో పోతారు, బ్లాక్లో వేస్తారు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతారు. ఏ రిలేషన్ చూసుకున్నా సరే మీకు కమిట్మెంట్ అనేది సరిగ్గా ఉండట్లేదండి ఈ వ్యక్తి విషయంలో. ఎక్కడో కానీ మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అనేది ఒక్కొక్కసారి మిమ్మల్ని బాధ పెడుతున్నాయి. మీరు చాలా ప్రేమను పెట్టుకున్నారు, మేబీ అంత ప్రేమని ఈ పర్సన్ మీకు తిరిగి ఇవ్వకపోవచ్చు. కొన్ని కొన్ని విషయాలు మీ ఎక్స్పెక్టేషన్ కొన్ని ఉన్నాయి, ఈ పర్సన్ నా వైపు నిలబడతాడు, నా కోసం ఉంటాడు అన్న విషయంలో ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేవి అవ్వట్లేదు, జరగట్లేదు. సో అవి ఫుల్ రివర్స్ అవుతున్నాయి. ఈ పర్సన్ మళ్ళీ మీకు సపోర్ట్గా నిలబడట్లేదు, మళ్ళీ మీకు సపోర్ట్ ఇవ్వట్లేదు, మీకు సాటిస్ఫాక్షన్ ఇవ్వట్లేదు, లైఫ్లో మీకు సంతోషాన్ని ఇవ్వట్లేదు. ప్రతిసారి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తున్నారు, బాధ పెడుతున్నారు. సో ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, కానీ ఈ పర్సన్ మీకు తగ్గట్టుగా మీరు ఊహించినట్టుగా ఈ పర్సన్ ఉండట్లేదు. సో అందుకే ఏంటంటే అంతా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఈ పర్సన్ మీతో సరిగ్గా ఉండకపోవడం, మీకు సపోర్ట్ ఇవ్వకపోవడం, మీకు హెల్పింగ్గా ఉండకపోవడం, బాధ్యతగా ఉండకపోవడం, కమిటెడ్గా ఉండకపోవడం, మీరు కోరుకున్న ప్రేమని మీకు ఇవ్వకపోవడం, ప్రతిసారి కూడా మీరు హోప్స్ పెట్టుకుంటారు, ఆ హోప్స్ అనేవి వీళ్ళు తీర్చకపోవడం, ఈ విధంగా సాటిస్ఫాక్షన్ లేని రిలేషన్లో అయితే ఉంటున్నట్టుగా నాకు అనిపిస్తుందండి. సో ఈ రిలేషన్లో మీరు చాలా ఏడ్చారు, చాలా బాధపడ్డారు, సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు, చాలా స్టక్లో ఉన్నారు. హ్యాపీగా ఉన్న మూమెంట్స్ కంటే కూడా సాడ్గా ఉన్న మూమెంట్సే నాకు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో హ్యాపీగా కూడా ఉండే ఉంటారు, బట్ హ్యాపీ అనేది ఉంది, ఆఫర్ అయితే ఇస్తారు మీకు, మీ దగ్గరకు వస్తారు. కానీ ఏంటంటే ఒక్కోసారి వీళ్ళు మీకు ఇచ్చే ఆనందం కంటే కూడా పెట్టే బాధ ఎక్కువ మీ పర్సన్ మీకు. సో దానివల్ల కానీ మీకేంటంటే మీ పర్సనే ప్రపంచం, మీ పర్సనే మీకు చాలా ఇష్టం, ఈ పర్సన్ అంటే చాలా ఇంట్రెస్ట్ మీకు. కానీ ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళు ఇచ్చే ఆనందం కంటే వాళ్ళు ఇచ్చే బాధ ఎక్కువగా ఉంటుంది.
కానీ వీళ్ళకి మీరంటే ఇష్టమే, కానీ వాళ్ళ బిహేవియర్ ఒక్కోసారి ఈ విధంగా ఉంటుంది. కానీ ఈ పర్సన్కి మీరు ఇష్టం కాబట్టి వస్తారు. కొంచెం వాళ్ళని మార్చుకోవడానికి ట్రై చేయండి. సో ఎందుకంటే ఈ పర్సన్ అంటే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, అందుకే మీ దగ్గరికి పదే పదే ఈ పర్సన్ రావడం అనేది జరుగుతుంది. సో చూద్దాం రీయూనియన్ కూడా. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళైతే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. ఏ రిలేషన్ చూసుకున్నా మీ పర్సన్కి ఏజ్లో మీకంటే కొద్దిగా చిన్న కూడా అయ్యి ఉండొచ్చు. అండ్ ఈ రిలేషన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకున్నారు? ఫైనాన్షియల్గా కొంతమంది బాగానే ఉన్నారు, కానీ కొంతమంది మాత్రం ఫైనాన్షియల్గా కూడా సఫర్ అవుతున్నారు. చాలా డిప్రెషన్ స్టేట్లో చాలా బాధతో ఉన్నారండి, చాలా స్టక్లో ఉన్నారు. కొన్ని మంత్స్ నుంచి, కొన్ని వారాల నుంచి ఈ రిలేషన్ నిలబడిపోయింది, ఎటు వెళ్ళకుండా అలాగే స్టక్ అయిపోయింది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లాగా ఉంది. సో చూద్దాం. సో డెఫినెట్లీగా రీయూనియన్ ఉందండి. కొన్ని సిచ్యువేషన్స్ ఏంటి అంటే ఫ్యామిలీ సిచ్యువేషన్స్, సెటిల్మెంట్కి వెళ్ళడం, ఫ్యామిలీలో సెటిల్మెంట్కి వెళ్ళడం, గొడవలు అవ్వడం, దూరం అవ్వడం లాంటివి జరుగుతున్నాయి కొంతమందికి. అంటే డైవర్స్ కానీ సెటిల్మెంట్ కానీ ఇలాంటివి రిలేషన్లో బ్రేకప్ సిచ్యువేషన్లో చాలామంది రిలేషన్స్ కనిపిస్తున్నాయండి. అంటే ఫ్యామిలీలో ఒప్పుకోవడం వల్ల ఈ విధంగా కొంతమంది రిలేషన్లు అయితే ఫ్యామిలీ విడగొడుతున్నారు, మీ పర్సన్ వల్ల ఫ్యామిలీ విడగొడుతున్నారు, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని ఈ విధంగా చాలా మీ మధ్య జరిగిన డిఫరెన్సెస్, గొడవలు కానీ చాలా ఒత్తిళ్ళు, చాలా మీ పర్సన్ ధైర్యం చేయట్లేదు మీ రిలేషన్లో అవుతుందండి. కొంతమందికి ఏంటంటే సెటిల్మెంట్ లాగా కనిపిస్తుంది, కొంతమందికి సెటిల్మెంట్ అయ్యేలాగా ఉన్నాయి మ్యారేజ్ కపుల్స్కి అయితే ఆ విధంగా కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ ధైర్యం చేయట్లేదండి, కమిట్మెంట్ ఇవ్వట్లేదు, కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని బాధ పెడుతున్నారు. సో కొంతమందికి ఆ విధంగా ఉండబోతుంది, కొంతమందికి ఆ విధంగా ఉంటుంది, కానీ కొంతమందికి ఏంటంటే రీయూనియన్ అవుతుంది. ఓకేనా? కొంతమందికి ఆ విధంగా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి, బట్ కొంతమందికి ఏంటంటే డెఫినెట్గా రీయూనియన్ అయితే అవుతుంది. సో రీయూనియన్ కూడా అవ్వాలని కోరుకుంటున్నాను. రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. సో ఎంతమందికి రీయూనియన్ అయితే తెలియదు, కానీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. సో మీ పర్సన్ రావాలనుకుంటున్నారు కాబట్టి డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు. సో అందరు పర్సన్స్ ఒకేలాగా ఉండరు. ఏ పర్సన్ అయితే ఈ పర్సన్ వస్తారని మీకు నమ్మకం కలుగుతుందో ఆ పర్సన్ డెఫినెట్లీ వస్తారు. ఓకేనా? ఈ జూన్ ఎండింగ్ లోపు చాలా మందికి రీయూనియన్ అవుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి. జూన్ కనుక మిస్ అయితే జూలై ఆగస్ట్లో. సో రీయూనియన్ కార్డ్ అయితే వచ్చేసింది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. కాకపోతే కొన్నిసార్లు మీ పర్సన్కి ధైర్యం ఉండట్లేదు. సో ధైర్యం కానీ మీ మధ్య ఉన్న మనస్పర్ధల వల్ల కొంచెం బ్యాక్ స్టెప్ అనేది వేస్తున్నారు. కానీ వీళ్ళకి రావాలనేది ఉంది, కానీ డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఈ జూన్ ఎండింగ్లో చాలామందికి రీయూనియన్ అనేది అవుతుంది. సో మేనిఫెస్ట్ చేసుకోండి. సో రీయూనియన్ ఉంది. సో కామెంట్ బాక్స్లో 444 అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలి అంటే కనుక ఆ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా టైటిల్లో, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.